సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి కిషన్ రెడ్డి జోరుగా ప్రచారం నిర్వహిస్తున్నారు. బీజేపీకి ఓటు వేసి తనను గెలిపించాలని ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ దేశంలో మోదీకి ప్రత్యామ్నాయం లేదని, ఏ పార్టీ కూడా మోదీకి ప్రత్యామ్నాయం కాదన్నారు. దేశంలో మాఫియా లేదు, గూండాయిజం లేదు, మోదీ వచ్చాక దేశం శాంతియుతంగా ఉందన్నారు. దేశం మోదీ చేతిలో ఉంటేనే భద్రంగా ఉంటుందన్నారు కిషన్ రెడ్డి.
ఈ దేశానికి ఎవరు ప్రధానమంత్రిగా ఉండాలో, ఈ దేశంలో ఏ పార్టీ పరిపాలించాలో నిర్ణయించేటువంటి ఎన్నికలు ఇవి. ఈ ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరొకసారి ప్రధానమంత్రి గారిని వారిని నియమించడం కోసం జరిగేటువంటి ఎన్నికలు. కాబట్టి మనందరినీ కోరుతా ఉన్నాం, ఈరోజు అన్ని రాజకీయ పార్టీల్లో చూస్తే నరేంద్ర మోడీ గారికి ప్రత్యామ్నాయం లేదు. నరేంద్ర మోడీ గారు మొదటిసారి గెలిచినప్పుడు రెండు వందల డెబ్బై సీట్లు వచ్చాయి, రెండోసారి గెలిచినప్పుడు మూడు వందల రెండు సీట్లు వచ్చాయి. ఈసారి మరి నాలుగు వందల సీట్లు పైగా దేశవ్యాప్తంగా ప్రజలు నరేంద్ర మోడీ గారికి అనుకూలంగా ఈరోజు స్పందిస్తా ఉన్నారు. ఏ ఊరికి వెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా, ఏ వ్యక్తిని కలిసినా ఒకటే మాట, నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ. ఎందుకంటే గత తొమ్మిది సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కరోనా వచ్చినప్పుడు కానీ, పేద ప్రజల సంక్షేమం కానీ అన్ని రకాలుగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పేదల కోసం పనిచేయడం జరిగింది. ఏ ఒక్కరు కూడా ఉపవాసం ఉండొద్దు అనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు రోజు ప్రతి ఇంటికి బియ్యం ఇచ్చేటువంటి కార్యక్రమం చేపట్టాడు. మీకు అందరికీ బియ్యం వస్తా ఉన్నాయి, మూడున్నర సంవత్సరాలుగా బియ్యం వస్తా ఉన్నాయి, కరోనా అయిపోయినా కూడా బియ్యం వస్తా ఉన్నాయి. మరి ఈరోజు రేషన్ షాపుల ద్వారా తెల్ల కార్డు ఉన్నటువంటి అందరికీ బియ్యం వస్తా ఉన్నాయి. మోడీ గారు చెప్పారు, కరోనా పోయినా కూడా బియ్యం ఇస్తా ఉన్నాను, మరో వచ్చే ఐదు సంవత్సరాల వరకు కూడా బియ్యం ఇవ్వబోతున్నానని ప్రకటించడం జరిగింది నరేంద్ర మోడీ గారు.